నమస్తే, నేను ప్రియా. Welcome to ANDHRANEWS. తొండంగి గ్రామంలో ఉన్న శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత లింగేశ్వర స్వామి వార్ల గుడిలో యనమల రామకృష్ణుడు, టీడీపీ అభ్యర్థి యనమల దివ్యస్వామి వారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం తొండంగి గ్రామంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం నిర్వహించారు. గడప గడపకు వెళ్లిన దివ్యకు మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కందా బాబ్జీ, కందా మురళి, కందా రాజు, కందా శేషగిరిలతో పాటుగా సుమారు 100 కుటుంబాలు అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చోడిశెట్టి గణేష్, యనమల నాగేశ్వరరావు, చొక్కా అప్పారావు, బెండపూడి నాయుడు తదితరులు పాల్గొన్నారు.